ఉంచుకున్నప్పుడు ఈ రోజు 7%గా ఉన్నటువంటి మన సంఘటిత రంగ కార్మికులు ఇవాళ మొత్తం ఈ ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా ముందుకు సాగాల్సినటువంటి అవసరం కూడా మన ముందుంది. అందుకని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ విధానాలు బొగ్గు పరిశ్రమానికి శాపంగా మారినాయి. అయితే ఇది కార్మిక అట్లే దేశానికి నష్టం జరిగింది. చట్టం వచ్చింది, స్వాతంత్రం రాలేదు ఆ రోజుకి. అలానే బొగ్గు గనుల జాతీయకరణ చట్టానికి మన పూర్వీకులు చాలా పోరాడి సాధించుకున్నారు. అందుకనే మన భారతదేశంలో ప్రతి కార్మిక చట్టం కూడా కార్మికుల యొక్క త్యాగాలతోటి, బలిదానాలతోటి, రక్తాన్ని చిందించినటువంటి ఫలితంగా ఈ చట్టాలు వచ్చినాయి. ఇవాళ వీటన్నిటిని చుట్టజుట్టి కార్పొరేట్కి ఈ రోజు చాలా పెద్ద ఎత్తున దారాదత్తం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందుకని వాళ్ళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ముఖ్యంగా మనం అనుకుంటున్నాం, ఎక్కువ ఈ దేశంలో దేశభక్తి గురించి మాట్లాడాల్సి వస్తే అందరికంటే బాగా దేశభక్తి గురించి మాట్లాడేది కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. మరి దేశభక్తి అంటే మనకు అర్థం కావటం లేదు. మామూలుగా మనం దేశభక్తి అంటే మనకి అర్థమైంది ఏంటంటే, మనం 1వ తరగతి పుస్తకంలో చదువుకున్నాం, మహాకవి గురజాడ అప్పారావు గారు రాసిన దేశభక్తి గీతం, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు మహాకవి గురజాడ. మనిషిస్తున్న కార్మికులు, అలాగనే అందరికీ భోజనం పెడుతున్నటువంటి వ్యవసాయ కార్మికులు, రైతులు, అలాగనే ఈ దేశంలో సర్వ సంపదని శ్రమజీవులు, వీళ్ళందరినీ మనం ప్రజల్లాగా మనం భావిస్తున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ప్రజలంటే ఎవరు? కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ప్రజలంటే అంబానీలు, అదానీలు. అందుకని ఈ రోజు COVID-19 కాలంలో కూడా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పడిపోయినాయి, ఉత్పాదకత పడిపోయింది, పరిశ్రమలు మూతపడ్డాయి, మొత్తం ఆర్థిక వ్యవస్థ 23.9% మైనస్ లోకి వెళ్ళింది. మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో తలకిందులైనటువంటి దేశంగా భారతదేశం ఉంది. నిరుద్యోగం 45 ఏళ్ల గరిష్టానికి వెళ్ళింది. కానీ మన వినిమయం కన్జంప్షన్ 50 ఏళ్ల కనిష్టానికి వెళ్ళింది. ఇంత దయనీయమైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మరి ముఖేష్ అంబానీ గారి ఆస్తి 6,58,000 కోట్లకు వెళ్ళింది. అంటే ఈ రోజు ప్రపంచంలో 5వ ధనవంతుడు, ఆసియా ఖండంలో నెంబర్ 1 ధనవంతుడు. ఎలా పెరిగింది ఆయన సంపద? అలాగనే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా 62 మంది ఆస్తులు 2,50,000 కోట్లు. అంటే తెలంగాణ రాష్ట్ర బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కి ఒక 62 కుటుంబాల ఆస్తులు సమానం అవుతున్నాయి. ఇవాళ చూస్తున్నాం ఫార్మా సిటీలో దివీస్ కావచ్చు, రెడ్డి ల్యాబ్స్ కావచ్చు, అరవిందో కావచ్చు, ఇలాంటి వాళ్ళ ఆస్తులన్నీ పెరుగుతున్నాయి. అంటే ఇవాళ భారతదేశంలో మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల్ని, అలాగే మన సహజ వనరుల్ని ఇవాళ కార్పొరేట్కి చాలా కారు చౌకగా కట్టబెట్టే విధానాలు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ క్రమంలో ఎక్కడైనా ప్రతిఘటన వస్తుంది, ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇవాళ వ్యవసాయ రంగంలో కూడా అలాంటి చట్టాలకు వ్యతిరేకంగా బలమైనటువంటి పోరాటాలు జరుగుతున్నాయి. 20 సంవత్సరాల పాటు బీజేపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి శిరోమణి అకాలీదళ్కి సంబంధించినటువంటి మంత్రి సిమ్రత్ కౌర్ నిన్న రాజీనామా చేసింది, పార్లమెంట్ ఆమోదించారు. ఆమె ఏమి స్టేట్మెంట్ ఇచ్చింది? నేను పంజాబ్ నుంచి నేను గెలిచాను ఎంపీగా, రైతులు ఓట్లతోటి గెలిచాను, అందుకని నేను రైతు బిడ్డగా నేను పార్లమెంటులో రైతులకు వ్యతిరేకమైనటువంటి బిల్లు మీద నేను ఓటేయను. మోడీ గారు మీరు కార్పొరేట్లకి మీరు బిడ్డగా వ్యవహరిస్తున్నారు, అవకాశం లేకుండా చట్టాలు బుల్డోజ్ చేసే విధానం ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అమలు చేస్తున్నారు.
అందుకని ఒకవైపు ప్రభుత్వ రంగ పరిశ్రమలకి ఈ రోజు మనుగడకి ప్రమాదం ఏర్పడింది. రెండో వైపున మనం ప్రతిఘటన చేయడం కోసం మనం ఇప్పటివరకు సాధించిన కార్మిక చట్టాలు అయితే ఉన్నాయో సమ్మె చేసే హక్కు కానీ, యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కు కానీ, ఇలాంటివన్నీ కూడా మొత్తం ఈ రోజు డోల్డ్రమ్స్ లో పడినటువంటి స్థితి ఉంది. అందుకని మనం ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఏకోన్ముఖంగా పోరాడాల్సినటువంటి అవసరం వచ్చింది. చాలా మందికి ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది, మరి ఈ పోరాటాలతోటి కేంద్ర ప్రభుత్వ విధానాలు ఎన్నిక కొట్టగలమా? మరి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటులో 300 పైన పార్లమెంటు సభ్యులు ఉన్నారు కదా, ఇవాళ రాష్ట్రాల హక్కులను కూడా మొత్తం కాలరాస్తుంది కదా. జిఎస్టీ పేరుతోటి కావచ్చు, విద్యుత్ చట్టం పేరుతోటి కావచ్చు, జాతీయ విద్యా విధానం పేరుతోటి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిధిలో ఉన్నటువంటి వాటి మీద కూడా కేంద్ర ప్రభుత్వమే ఏకపక్షంగా నిర్ణయాలు చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ విధానాలను ప్రతిఘటించే శక్తులు ఎవరు? పార్లమెంటులో ఎటు తిరిగి ప్రతిపక్షాలకు బలం లేదు. కానీ ఈ రోజు బలం ఎవరి చేతుల్లో ఉంది? మనం అనుకుంటుంది ఏంటంటే నిజమైనటువంటి బలం కార్మిక వర్గం చేతిలో ఉంది. ఎందుకని? సంపద సృష్టికర్తలు కార్మిక వర్గం. అలాగనే సంపద ఈ రోజు ప్రభుత్వములు, ఆర్థికవేత్తలు, మేధావులు చెప్పే జీడిపి అంటే బలపడింది, జీడిపి గ్రోత్ బాగుంది, దేశం అభివృద్ధి అవుతుంది. కానీ జీడిపి ఎక్కడి నుంచి వస్తుంది? జీడిపి ఈ రోజు భూమిలో నుంచి వస్తుంది. భూగర్భంలో మనం తీసే బొగ్గే జీడిపి. అలాగనే భూగర్భంలో నుంచి భూమిలో నుంచి పండే పంటలే జీడిపి. అలాగనే కార్ఖానాల్లో, పరిశ్రమల్లో మనం చేసే ఉత్పత్తే జీడిపి. అందువల్ల సంపద సృష్టికర్తలైనటువంటి శ్రమజీవులే ఈ రోజు ఒక ఐక్య శక్తిగా, ప్రతిఘటనా శక్తిగా ఈ ప్రభుత్వాలకి ఎదురు తిరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మనం ఈ రోజు ఈ విధానాల పట్ల ఏ మాత్రం నిరాశ కావలేదు. ప్రైవేటీకరణ అడ్డుకుంటామా లేదా, లేదు ప్రభుత్వ రంగంలో ఉన్న పరిశ్రమలు బొగ్గు గనుల్లో వేలం పాటను ఆపుతామా లేదా, రేపు బిడ్డింగ్ ఆపుతామా లేదా, లేకపోతే మన వేతన ఒప్పందాలు రాబోయే కాలంలో ఎలాంటి ప్రమాదంలో పడబోతున్నాయి, ఇలాంటి ప్రతి దాన్ని కూడా అనుమానాలతో మనం ముందుకు తీసుకెళ్ళాం. మనం తీసుకెళ్ళగలగాల్సింది మనం ప్రతిఘటనతో తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా ప్రజా ఉద్యమాలకి, కార్మిక పోరాటాలకి ప్రభుత్వాలు తలవంచాల్సిందే. ఎందుకంటే వాటికి ఎట్టి పరిస్థితుల్లో సమాధానం చెప్పగలిగే శక్తి ఈ కార్మిక వర్గానికి ఉందనే అచంచలమైనటువంటి విశ్వాసం మనకుంది. ఆ రకమైన ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. చివరిగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ రోజు మన పోరాటం కార్పొరేట్ ప్రతినిధుల మీద, పాలక వర్గాల మీద. ఈ కార్పొరేట్లు మనం పోరాటం చేసేటప్పుడు కార్మిక సంఘాలు ఏ ఆలోచనతో ఉండాలి? కార్మిక సంఘాలు అన్ని కూడా ఒక రకంగా మనందరం కలిసి ఒకటే బాట. ఈ రోజు మనకి అన్ని రకాలైనటువంటి జెండాలు ఉండొచ్చు, లేదు వివిధ రకాల అనుబంధాలు ఉండొచ్చు, కానీ ఏ అనుబంధమైనా మన అనుబంధం పరిశ్రమతోటి లింక్ చేయబడి ఉంది. బొగ్గు పరిశ్రమ యొక్క తోటి అనుబంధం ఉంది. అలాగనే మన దేశంలో సంపదతో మన అనుబంధం ఉంది. అందువల్ల మనం కార్మిక వర్గంగా చూసినప్పుడు, సంఘాలుగా విడివిడిగా ఉన్నప్పుడు కూడా మన ఆలోచన విధానం ఒకటే ఉండాలి. ఒక కార్మికుడికి ఎక్కడైనా ప్రమాదం జరిగితే మనం ఉత్పత్తిని ఆపు చేస్తున్నాం, నష్టపరిహారం ఇచ్చేదాకా మనం ఏమాత్రం కూడా వెనకాడటం లేదు. ఈ మధ్య గోదావరిఖనిలో ప్రమాదం జరిగితే నలుగురు కార్మికులు చనిపోతే అక్కడ ఏ పార్టీలు, ఏ యూనియన్ అనే తేడా లేకుండా మొత్తం ఆ కార్మిక వర్గానికి సహాయం జరిగిద్దా లేదా, నష్టపరిహారం ఇస్తారా లేదా, అది 50 లక్షల కోటి రూపాయల, అందరం ఒకే మాటతోటి కలుసుకొని సాధించుకోగలిగాం. ఎలా సాధ్యమవుతుంది? ఇక్కడ చిన్న సంఘం పెద్ద సంఘం అనే తేడా లేదు, అందరు గొంతులు ఒకటే తీరుగా ఉంటున్నాయి. అందరూ ప్రమాదంలో జరిగిన కార్మికుడికి నష్టపరిహారం కోసం పోరాడుతున్నాం. ఈ రోజు కార్మికుడికి నష్టపరిహారం వచ్చినప్పుడు, నష్టపరిహారం కోసం అంత గట్టిగా మనం మాట్లాడుతున్నప్పుడు, మన పరిశ్రమ మనుగడకు ప్రమాదం వచ్చినప్పుడు, మన పరిశ్రమ యొక్క భవిష్యత్తుకు ప్రమాదం వచ్చినప్పుడు ఆ ఐక్యత ఎందుకు ఉండదు? ఆ ఐక్యత ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో మనం ముందుకు సాగాలి. ఈ బ్యాక్గ్రౌండ్ లో మనం రాబోయేటువంటి 26వ తారీఖు, నవంబర్ 26వ తారీఖు సమ్మె విషయంలో కావచ్చు, సమ్మె కొన్ని సందర్భాల్లో సమ్మె గురించి ఊగిసలాట్లు కూడా అవసరం లేదు. ఒక్క రోజు సమ్మెతోటి ప్రైవేటీకరణ ఆగిద్దా? మరి అట్లనుకుంటే ఝాన్సీ లక్ష్మీబాయి చనిపోగానే మనకి స్వాతంత్రం వచ్చిందా? ఝాన్సీ లక్ష్మీబాయి చనిపోగానే స్వాతంత్రం రాలే, లాలా లజపతి రాయ్ చనిపోగానే స్వాతంత్రం రాలే. ఖచ్చితంగా ప్రతి పోరాటం కూడా అది భవిష్యత్ పోరాటాలకి నాందిగా ఉంటది. అందుకని ఈ రోజు కోల్ పరిశ్రమలో కార్మిక సంఘాలు చేసే పోరాటం మొత్తం ఇప్పటికే ఒక ఆదర్శంగా ఉంది. నరేంద్ర మోడీ రెండోసారి మెజార్టీ తోటి వచ్చిన తర్వాత బహుశా భారతదేశ చరిత్రలో మొత్తం కేంద్ర ప్రభుత్వాన్ని సవాల్ చేసి మన జూలై 2, 3, 4 తేదీల్లో 3 రోజుల పాటు సమ్మె చేసి మొత్తం భారతదేశ కార్మిక వర్గానికి ఒక దారి చూపించినటువంటి పోరాటం బొగ్గుగని కార్మికులు, కార్మిక సంఘాలు చూపెట్టినాయి. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో నిరాశ నిస్పృహ ఉన్నటువంటి స్థితిలో, వేతన ఒప్పందాలన్నీ కూడా బుల్డోజ్ చేయబడుతున్న స్థితిలో, వేతన ఒప్పందాలు సాధించుకునే దానికోసం కూడా పోరాటాలు జరుగుతున్న చరిత్ర బొగ్గు రంగంలో ఉంది. అందుకనే భవిష్యత్తులో కూడా ఆ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఈ క్రమంలో మనం ఎక్కి కూర్చున్నటువంటి కొమ్మని మనం నరుక్కోకూడదు. ప్రభుత్వాలు నరుకుతుంటే, లేదు కార్పొరేట్లు నరుకుతుంటే అలా నరకకుండా పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత కలిగిన మనం కార్మిక సంఘాన్ని ఏకతాటితోటి ముందుకు సాగాలి. అందుకని సింగరేణిలో మొట్టమొదటిగా అందరం కూడా చాలా సందర్భాల్లో ఆ ఐక్యతని ప్రదర్శించాం. రాబోయేటువంటి కాలంలో కూడా మన బొగ్గు పరిశ్రమ మనుగడ కోసం, మన సింగరేణిని కాపాడుకునే దానికోసం జరిగే పోరాటాల్లో కూడా మన ఐకమత్యంగా అన్నదమ్ముల్లాగా మనం ముందుకు సాగటమే మన ముందున్నటువంటి ఏకైక మార్గం అని భావిస్తూ ఈ రోజు ఈ వెబినార్ నిర్వహించినటువంటి నాయకులకి, ఇందులో పాల్గొంటున్నటువంటి కార్మిక సంఘాల ప్రధానమైన నాయకత్వానికి, ఈ వెబినార్ ని వీక్షిస్తున్నటువంటి సోదరి సోదరమణులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you. మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఏంది ఇప్పుడు నాకు? మిర్యాల రాజిరెడ్డి మాట్లాడాలి. ముట్లో కట్ చేసింది కదా. హలో రాజిరెడ్డి గారు, హలో శివ, మన సీతారామ గారు లైన్లో ఉన్నారా? మరి మనకు రాదా మాట? మరి ఎట్లా? రియాజ్ భాయ్ ఇదంతా అసలు మీటింగ్ వింటారా లేదా? సిఆర్ రాజిరెడ్డి గారు లైన్ లో ఉన్నారు, మాట్లాడండి. నా నెంబర్ రియాజ్ భాయ్, రియాజ్
మైక్రోఫోన్ అవసరమైతే రీఫ్రెష్ అయ్యి మళ్ళీ ఒకసారి మీరు వెనక్కి పోయి మైక్రోఫోన్ ఆప్షన్ కి రండి, అప్పుడు మాట్లాడటానికి వీలుంటది.
మీ నాడే పొమ్మన్నాడికి రియాజ్ భాయ్ దగ్గర పొమ్మను కదా, కలుపు.
రెడ్డి గారు.
ఇప్పుడు కదా లైన్ లో రియాజ్ భాయ్.
ఇప్పుడు రియాజ్ గారు మాట్లాడవచ్చు ఆన్ చేసుకొని.
రియాజ్ భాయ్ మాట్లాడు. నువ్వు ఒకసారి చేసుకోండి.
రియాజ్ అహ్మద్ గారు, మీరు ముందు మీ మైక్రోఫోన్ ని మ్యూట్ లో ఉంది, అన్మ్యూట్ చేసుకోండి. అన్మ్యూట్ చేసుకుంటే అప్పుడు గ్రీన్ వస్తది. గ్రీన్ వచ్చాక మీరు మాట్లాడొచ్చు.
వచ్చింది సార్ ఆయనకు.
ఇక్కడ ఏం చేయాలి?
ఓకే ఓకే, వినపడుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఓకే రియాజ్ భాయ్, ఇప్పుడు ఓకే, ఇప్పుడు మాట్లాడు రియాజ్ భాయ్. వచ్చింది.
ఒకటే బాయ్ సాబ్, బొగ్గు గనులను కాపాడుకోవాల్సిన అవసరం మన అందరి పైన ఉన్నది. పెద్ద బాయ్, ఏసియాలో పెద్ద బాయ్ అన్న బాయ్ కంప్లీట్ మొన్నటి వరకు నా 3 మిలియన్ టన్నుల బొగ్గు అని టార్గెట్ పెట్టినరు. 400 కోట్ల ప్రాజెక్ట్ 1800 కోట్ల దాకా పెంచిండ్రు. మళ్ళీ టార్గెట్ 2 మిలియన్ టన్నులు చేసిండ్రు. రెండు పనులు నిన్నటి దాకానేమో అక్కడ మనుషులు అవసరం, మనుషులు బాగా మంది అవసరం ఉంది, చాలా మంది అవసరం, పోరాళ్ళు కావాలని తీసుకున్నారు.